హాయ్ అండి, welcome to our channel. నేను మీ West Bengal lo telugu ammai. ఈరోజు మా ఇంటి దగ్గర ఉన్న శివాలయంలో అన్నదానం అయితే అయ్యిందండి. ఇంకా నాకు ఒకసారిగా అయితే ఆంధ్రాలో ఉన్నట్లు అనిపించింది. చాలామంది క్యూలో కూడా ఉన్నారు జనం. మేము కూడా క్యూలో వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా మా టర్న్ వచ్చేసరికి ఇంకా భోజనాల దగ్గరికి అయితే కూర్చున్నాం. చూసారా ఎంతమందో. ఇంకా ప్రతి ఇయర్ ఇక్కడ శ్రావణ మాసంలో అయితే అన్నదానం అవుతుందండి. మా ఇంటికి దగ్గరలోనే శివాలయం. ఇంకా ఇక్కడైతే ఏమేమి పెడతారో చూపిస్తానండి. ఇంకా బాగుంటాయి కూడా. ఇంకా ఇదిగోండి రైస్, ఇది ఉప్పుడు బియ్యంతో చేసిన రైస్ అండి. ఇంకా ఇది సుక్తో కూర, అదే కలగూర, మన సైడ్ కలగూర అంటారు కదా, సేమ్ అదేని. ఇంకా పప్పు, అలాగే వంకాయ బజ్జీ, మన సైడ్ అయితే అరటికాయ బజ్జీ కామన్, ఇక్కడ వంకాయ బజ్జీ. ఇంకా దీంతో పాటు బంగాళదుంప పొటల్స్ గ్రేవీ అండి. ఇంకా మామిడి చట్నీ కూడా వేశారు. మామిడి చట్నీ మాత్రం చాలా బాగుంటుంది. కీర్ అయితే ప్రతి దీనిలో వేస్తారు, బాగుంటుంది కీర్ అయితే. ఇక్కడ ప్రతి పండక్కి కీర్ అయితే మాత్రం చేస్తారు. ఇంకా లాస్ట్లో అయితే జిలేబీ.